ఈ రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ అభ్యర్థి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి మేము ప్రెస్లోని సోషల్ మీడియాలోని ఆయన ఈ ఆంధ్రప్రదేశ్లోని గౌరవ ముఖ్యమంత్రి గారు వాలంటరీ వ్యవస్థ గురించి నియమించినటువంటి వాలంటరీ వ్యవస్థ గురించి అతను వాలంటీర్లను ఉద్దేశించి చాలా ఘోరంగా విడ్డూరంగా మాట్లాడడం అనేది మేము మీ మీడియాలో చూడడం జరిగింది. అయితే ఈ దేశంలోనే ఈ ప్రపంచంలోనే ఒక వాలంటరీ వ్యవస్థ అనేది ఈ ఆంధ్రప్రదేశ్లో తప్పించి ఎక్కడ కూడా లేదు. అటువంటి ఒక చక్కనైనటువంటి ఒక మంచి వ్యవస్థని గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుమారుగా ఐదు కోట్ల మందికి విస్తృతమైనటువంటి సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో దాన్ని అడాప్ట్ చేసినటువంటి ఒక సంస్థ ఇది. అయితే అటువంటి దాన్ని మరి తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మరి వాళ్ళు ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా వ్యవస్థల మీద గౌరవం లేకుండా చాలా విడ్డూరంగా మాట్లాడినటువంటి వైనం నిన్న ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. వాలంటరీ అన్నటువంటి వాడు మీకు కూడా తెలుసు, మీరు కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారాగా మీ కుటుంబాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ ఎంత చక్కగా వాళ్ళు వచ్చి ఆ కుటుంబాన్ని ఆదరించి తెల్లవారేసరికి పెన్షన్లు ఇవ్వడం కానీ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే నవరత్నాలు అనేటటువంటి ప్రోగ్రామ్స్లోని ఏ కుటుంబం కూడా తప్పుకోకుండా పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఆ కుటుంబాలకి చక్కనైనటువంటి సహకారం అందిస్తూ ఇంకా ఆ ఇంట్లో కూడా ఎవరు కూడా దిక్కులేనటువంటి వృద్ధులకి ఎవరికైనా ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేయించి వాళ్ళకి అనేక రకాలుగా ఒక కుమారుడిగా కానీ ఒక కూతురిగా కానీ వాళ్ళు అందిస్తున్నటువంటి సేవలు అమోఘమైనటువంటివి. అంత సేవలు చేస్తున్నటువంటి వాలంటరీ వ్యవస్థని మరి ఆ శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి అతను మరి ఎంత మూర్ఖుడిగా మాట్లాడాడంటే వాళ్ళని టెర్రరిస్టులతో కట్టారు. టెర్రరిస్టులు అంటే ఏంటి అంటే ఉగ్రవాదులు, దే దేశాన్ని విచ్ఛిన్నకర శక్తుల దృష్టిలో వాళ్ళని పెట్టాడు. మరి ఆయనకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా లేదా, అన్నం తింటున్నాడో లేదో, ఒక వాలంటరీ వ్యవస్థ మీద అటువంటి నీచాతి నీచమైనటువంటి మాటలు మాట్లాడడం అనేది శోచనీయంగానే మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తే మోడీ గారిని కూడా టెర్రరిస్ట్గానే అభివర్ణించారు. అంటే ఒక ఒక దేశ ప్రధానిని ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు అభివర్ణించడం, ఒక మంచి వ్యవస్థని స్థాపించి ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాళ్ళని, సంక్షేమ కార్యక్రమాలు అందించేటటువంటి వాళ్ళని టెర్రరిస్టులుగాను వాళ్ళు భావించి ఆ విధంగా వాళ్ళ మీద ముద్ర వేస్తే ఇది ప్రజలు ఏమైనా హర్షిస్తున్నారా అనేది చూస్తే ప్రజలందరూ కూడా చీకొడుతున్నారు. ఈరోజు అదే వాలంటరీ వ్యవస్థ ద్వారాగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అనేక కార్యక్రమాలు ఈరోజు సచివాలయం దగ్గర నుంచి ఆర్బీకే సెంటర్ నుంచి వెల్నెస్ సెంటర్స్ అన్నీ కూడా ఉన్నాయనంటే ప్రతి కుటుంబాన్ని కూడా తాకి ఎన్నైతే డబ్బులు వచ్చాయో, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు జరిగాయో ప్రజలకి చక్కగా అందించి ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా, ఇంతకుముందు గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయితే గొడుగులు వేసుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎవరైనా ఏ అమ్మాయి అయినా సరే ఒకవేళ కొడుకు దగ్గరికి పొన్నూరు వెళ్తే వాళ్ళందరూ వాళ్ళని వాళ్ళు అక్కడి నుంచి క్యారేజీలు పట్టుకొని వచ్చి కాపలా కాసుకొని మళ్ళీ పెన్షన్ తీసుకొని ఆ కొడుకు వెళ్ళేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సరే, విశాఖపట్నం హాస్పిటల్లో ఉన్నా సరే, ఈ వాలంటీర్ అన్నటువంటి వ్యక్తి వెళ్ళి వాళ్ళకి చక్కగా ఒక రూపాయి కూడా కరప్షన్ లేకుండా ఇస్తున్నటువంటి ఒక మంచి వ్యవస్థ అన్నమాట. అటువంటి వ్యవస్థని దుర్మార్గంగా మాట్లాడినటువంటి ఈ తెలుగుదేశం నాయకులకి పూర్తిగా చరమగీతం పాడవలసినటువంటి ఆవశ్యకత అయితే మాత్రం ఈ రాష్ట్రంలోని తెలుగు ప్రజలందరికీ కూడా ఉందని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇంత మంచి వ్యవస్థని కూడా నీరుగార్చి వ్యవస్థల పట్ల గౌరవం లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ ముఖం వేసుకొని వాటర్స్ దగ్గరకు వచ్చి వాళ్ళు ఓట్లు అడుగుతున్నారనేది నేను ఒక ప్రశ్న వాళ్ళకి వేస్తూ ఉన్నాను. అంటే ఈ వ్యవస్థల మీద మీకు నమ్మకం లేదు, ప్రజల సంక్షేమం వాళ్ళకి అవసరం లేదు, సంక్షేమం ఇస్తున్నటువంటి వ్యవస్థలన్నీ కూడా మీరు రద్దుపరుస్తున్నారు, టెర్రరిస్టులతో మీరు పోలుస్తూ ఉన్నారు. ఇంక మీరు ఏ విధమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో అందించడానికి రేపు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకి ఆన్సర్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా టెర్రరిస్టులుగా దేశ ప్రధాని నుంచి ఒక మంచి వ్యవస్థలో ఉన్నటువంటి వాలంటీర్ వరకు కూడా మీరు టెర్రరిస్టులుగా భావిస్తే మరి మీరు మీరేమిటనేది నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంతకంటా టెర్రరిస్టులుగా మీ ఆలోచనలు ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నకరం చేసి చంద్రబాబు నాయుడు అనైతికమైనటువంటి పొత్తులు పెట్టుకొని రాష్ట్ర ప్రజలందరినీ కూడా మళ్ళీ అడుగు తినేటట్లు చేయడానిక మీ ఉద్దేశం, మీ వ్యూహాలు అనేది నేను నేను ప్రశ్న వేస్తూ ఉన్నాను. ఇటువంటి దా దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడుకుంటా ఇప్పటికైనా సరే ప్రజలందరూ కూడా మళ్ళీ రెండోసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి ఉన్నారు. అలాగే ఈ నియోజకవర్గం కూడా కనీసం ముప్పై వేలకు ఓట్లు తక్కువ లేకుండా కడుబండి శ్రీనివాసరావు గారి తాలూకు విజయం తథ్యమనిసి కూడా నేను మనం చేస్తున్నాను. ఈరోజు వాలంటరీ వ్యవస్థ ఎలక్షన్లో పాల్గొనకపోయినా సరే ప్రజలందరూ కూడా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తే వాళ్ళ బూతుల దగ్గర ఉండి ఈ పెన్షన్లు లబ్ధిదారులు అందరూ కూడా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారనేసి మీ ద్వారా నేను మనవి చేస్తూ ఉన్నాను. తెలుగుదేశం నాయకులు ఒకసారి తెలుసుకోవాలి.
ఈరోజు ఈ ప్రజలకి సంక్షేమం అనేది, అభివృద్ధి అనేది మీరు మీరు నివసిస్తున్నటువంటి గ్రామాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఇదే వాలంటీర్ ద్వారాగా మీరు అందుకుంటున్నారు. కనీసం ఆ వాలంటీర్కి మీరు గౌరవం ఇవ్వకపోయి టెర్రరిస్టులతోటి మీరు ఎప్పుడైతే ఉన్నారో దానికి మూల్యం చెల్లించుకునే రోజులు ఇంకొక నలభై రోజులు మాత్రమే ఉన్నది. దాన్ని ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకుంటారనేసి అని మీ పరంగా నేను వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ప్రజలు తెలుసుకోవాలి, మీ ఇటువంటి వ్యవస్థని సర్వనాశనం చేయడానికే వాళ్ళు కుట్రలు పన్ని టెర్రరిస్టులుగాన వాళ్ళ తాలూకా మనోభావాలు దెబ్బతినేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఎలక్షన్ కమిషన్ గ్యారంటీగా వాళ్ళకి క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, అటువంటి దుర్మార్గులపైన యాక్షన్ తీసుకొని కేసులు పెట్టాలని కూడా నేను మనవి చేస్తున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.